చేయడం అనేది చాలా దుర్మార్గమైంది. ఆపివేయాల్సిన అవసరం నరేంద్ర మోడీ మీద ఉన్నది. మీరు నిజంగానే సజావుగా ప్రభుత్వాన్ని నడపదలుచుకుంటే గౌరవప్రదమైన నిర్ణయాలు తీసుకోండి. ప్రజల్ని కష్టపెట్టే నిర్ణయాలు, ప్రజల్ని అవమానపరిచే నిర్ణయాలని ఆపివేయండి. ఎందుకంటే మీరు కింది నుంచి వచ్చినటువంటి వాడిగా, మధ్యతరగతి జీవితంలో ఉన్నవాడిగా మీ అమ్మని ఏటీఎం అక్కడ డబ్బులు మార్చుకోవడం కోసం నాలుగు వేల రూపాయల కోసం స్వయాన ప్రధానమంత్రి తల్లి లైన్ నిలబడినటువంటి సందేశాన్ని వినిపించే ప్రయత్నం చేసింది. నిజమే, మీ తల్లి నిలబడ్డది నిజమే, కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ఏ నల్ల కుబేరుల యొక్క తల్లి అయినా ఇంతవరకు లైన్ నిలబడ్డదా? ఒక్క నల్ల కుబేరుడన్నా నిలబడ్డా? ఏ మంత్రి అయినా నిలబడుతున్నాడా? మంచోచడు రాహుల్ గాంధీ పై నిలబడ్డాడు. మరి అమిత్ షా కూడా నిలబడాలి కదా, అరుణ్ జైట్లీ కూడా నిలబడాలి కదా. అంబానీ నిలబెట్టే ప్రయత్నం ఎందుకు చేయరు? గాలి జనార్దన్ రెడ్డి ఎన్నిసార్లు లైన్ నిలబడి ఐదు వందల కోట్ల రూపాయలతో పెళ్లి చేసిండు. ఇవన్నీ మీ కళ్ళ కనపడతలేవా? మీరు అనుకుంటే నల్లధనాన్ని ఆపివేయడానికి సరే, పెద్ద నోట్ల రద్దు నిర్ణయం ద్వారా ఖచ్చితంగా నకిలీ కరెన్సీకి చెక్ పడ్డది, మేమందరం సంతోషిస్తున్నాము, దాంట్లో ఏ విధమైనటువంటి చర్చ అవసరం లేదు. బాధ్యతాయుతమైన పౌరుడు ఆ దేశంలో ఉన్నటువంటి పాలనా వ్యవస్థ సజావుగా నడవడానికి సహకరించాలి. అదే సమయం లోపల పాలన పేరు మీద పాలకులు నియంతృత్వంగా అవమానకరంగా ప్రవర్తిస్తే ఎదురు తిరగడం కూడా ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. అది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. అందుకోసమే ఎలక్షన్ కమిషన్ ఏమన్నది, ఇమీడియట్గా సిరా చుక్కలు పెట్టేటువంటి దాన్ని ఆపివేయండి అన్నది. మీరు ఆపివేస్తారా, మొండిగా పోతారా, దాన్ని బట్టి మేమేం నిర్ణయం చేయాలని కూడా అనుకుంటున్నాం. నేను ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ వివిధ పార్టీల నాయకులు కానీ పార్టీలకు అతీతంగా సిరా చుక్కల పద్ధతిని మానివేయకపోతే ఎక్కడికక్కడ ప్రజలతోటి నిరసనతోటి లైన్ నిలబడేప్పుడు సిరా చుక్క కోసం వస్తే ప్రతిఘటించాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తాము. అమలు చేయాలి, ప్రజలు తిరగబడాలి. తిరగబడితే ఏం శక్తి ఉంటుందన్న సంగతి నరేంద్ర మోడీకి అర్థం కావాలి, దేశంలో ఎవరైనా ఏకపక్షమైన నిర్ణయాలు తీసుకున్న వాళ్ళకి అర్థం కావాలి. అందుకోసమని ఇప్పటి వరకు